బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ సంక్షేమ సంఘాల సమైక్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా అంగరంగ వైభవంగా మన పతాక ఆవిష్కరణ కార్యక్రమం జరుపుకుంటాం. అందులో భాగంగానే ఈరోజు 75వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నాం. ఈ సందర్భంగా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగాన్ని రచించిండో అది అమలుపరిచిన రోజు ఈ గణతంత్ర దినోత్సవం. కాబట్టి అదేవిధంగా ఆ సందర్భంగా మనం పండుగల మన జాతీయ జెండాను ఎగురవేసి గర్వంగా మన ఛాతీ లేపి మన దేశానికి, మన పౌరులకు అందరికి కూడా, అమరులకు కూడా నివాళులు అర్పిస్తూ మన పతాకావిష్కారాన్ని ఆకాశాన్ని చూసే విధంగా, తల ఎత్తుకునే విధంగా ఎగరవేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి మీరు అందరూ కూడా సకాలంలో విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్దలు రాపోలు రాములు గారి చేతుల మీదుగా చైర్మన్ గారు పతాకావిష్కరణ గావించినాం. కాబట్టి అందరం పేరు పేరున ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు గాను పేరు పేరున అందరికీ నమస్కారం తెలుపుతూ.